om namah shivaya. కష్టాల్లో ఉన్నవాడి మెదడులో ఎప్పుడూ ఒక ప్రశ్న తిరుగుతూ ఉంటుంది. నేను నీ భక్తుణ్ణి, ఎవరికీ ఏ హాని చేయలేదు, అయినా ఎందుకు నాకు ఈ కష్టాలు శివయ్య అని. ఇది ప్రతి భక్తుడి మనసులో దాగి ఉన్న ప్రశ్న. కానీ ఈ ప్రశ్నకు సమాధానం తెలుసుకోవాలంటే శివతత్వం అర్థం చేసుకోవాలి. శివుడు మనపై దయలేనివాడు కాదు. ఆయన దయ ఎంతో లోతైనది కాబట్టే మనకు అర్థం కాదు. ఆయన మన కోసం కష్టాలు తప్పించడు. ఆయన మనల్ని కష్టాలకు బలంగా నిలబడేలా చేస్తాడు. ఎందుకంటే శివుడు ఇచ్చేది శిక్ష కాదు, అది శుద్ధి. ఉదాహరణకు ఒక కథ చెప్తా వినండి. ఒక చిన్న పట్టణంలో రుద్రయ్య అనే వ్యక్తి ఉండేవాడు. అతడు అపారమైన శివభక్తుడు. ప్రతి ఉదయం ఆలయంలో పూజలు చేసేవాడు. కానీ కాలం అతనికి కలిసి రాలేదు. వ్యాపారంలో నష్టపోయాడు, స్నేహితులు దూరమయ్యారు. ఒక రాత్రి అతను ఆలయంలోకి వెళ్లి చాలా కుమిలిపోయాడు. శివయ్య, నన్ను ఎందుకు వదిలేశావు? నేనేం తప్పు చేశాను అని ఏడ్చాడు. ఆ రాత్రి అతనికి ఒక కల వచ్చింది. ఆ కలలో మహాదేవుడు కనిపించాడు. నుదుటిపై బూడిద, మొహంలో కాంతి, చూపులో కరుణ. శివయ్య అన్నాడు, రుద్రయ్య, నేను నిన్ను వదిలేశానని అనుకున్నావు, కానీ నేను నీతోనే ఉన్నాను. కానీ నీకు నేను కనిపించడానికి ముందు నువ్వు నీలోని చీకటిని ఎదుర్కోవాలి అని చెప్పాడు. తర్వాత రోజు రుద్రయ్య లేచినప్పుడు ఏం మారలేదు. కానీ అతని మనసు తెలియని ధైర్యంతో నిండిపోయింది. అతను కష్టాలను తప్పించుకోవడం ఆపేశాడు. దానిలో అర్థం వెతకడం మొదలుపెట్టాడు. ఏకాంతం అతనికి ఒక స్నేహితుడయ్యింది. ఆలోచన ప్రార్థనగా మారింది. మౌనం ధ్యానంగా మారింది. కొద్ది నెలల తర్వాత అతను చిన్నగా మొదలుపెట్టి తన జీవితాన్ని తిరిగి నిలబెట్టుకున్నాడు. కానీ ఈసారి అహంకారం లేకుండా కేవలం కృతజ్ఞతతో ముందుకు సాగాడు. ఇదే శివతత్వం. శివుడు మనం పడిపోకుండా కాపాడడు. కింద పడిపోయినప్పుడు లేవడం నేర్పిస్తాడు. ఎలాగైతే బాణాన్ని ఎంత వెనక్కి లాగితే అంత ముందుకు పోతుందో, మన కష్టాలు మనల్ని ఎంత వెనక్కి లాగితే అంత ముందుకు వెళతాం. కష్టం అంటే శాపం కాదు, అది శివుని పరీక్ష. శివుడు మన జీవితంలో అనేక పరీక్షలు పెడతాడు. ఎందుకంటే ఆయనకు మనలోని శక్తి తెలుసు, మనకే తెలియదు. పార్వతీదేవి ఒకసారి శివయ్యను ఇలా అడిగింది, ప్రభు, ఎందుకు నీ భక్తులను ఇంతగా పరీక్షిస్తావు అని. శివుడు అన్నాడు, పార్వతి, పరీక్షలలోనే నిజమైన విశ్వాసం బయటపడుతుంది, కష్టంలోనే భక్తి నిజమైన రూపం చూపుతోంది అని అన్నాడు. మన జీవితంలోని ప్రతి కష్టం మన హృదయాన్ని కరుణతో నింపుతుంది. మీరు నేడు బాధలో ఉన్నట్లయితే గమనించండి, శివుడు మీ జీవితంలో ఏదో పెద్ద మార్పు తీసుకురాబోతున్నాడు అని అర్థం. రేపు మీరెవరైనా బాధలో ఉన్నవారిని చూసినప్పుడు మీరు చెప్పగలరు, నేను నీ బాధను అర్థం చేసుకోగలను, నేను కూడా ఆ మార్గంలో నడిచాను అని. అదే సమయంలో మీరు శివ స్వరూపం అవుతారు. ఎందుకంటే మీరు కేవలం మీకోసం కాదు, ఇతరుల కోసం కూడా బలంగా మారారు కాబట్టి. మీరు జీవితంలో పడిపోతున్నారని అనుకున్నప్పుడు శివుడు మిమ్మల్ని వదిలేశాడని కాదు, ఆయన మిమ్మల్ని తయారు చేస్తున్నాడు అని అర్థం చేసుకోండి. మీ ఆత్మ శుద్ధి అవుతుంది, మీ హృదయం ప్రేమతో నిండుతుంది, మీ బలం నిశ్చలమవుతుంది. ఒకరోజు మీరు వెనక్కి చూసి నవ్వుకుంటారు. అందుకేనా నన్ను ఇన్ని కష్టాల్లో నడిపించావు శివ, ఇప్పుడే నాకు అర్థమవుతుంది అని. ఎందుకంటే శివుడు తన భక్తుల్ని నాశనం చేయడానికి కాదు, మార్పు కోసం నడిపిస్తాడు. om namah shivaya, హర హర శంభో శంకర మహాదేవ.